Hi guys, welcome to our channel. ప్రయోగాత్మక భారీ బడ్జెట్ చిత్రాలను తీయడంలో ఘనుడైన డైరెక్టర్ గుణశేఖర్. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు గుణశేఖర్ కాంబినేషన్ లో వచ్చిన చిత్రం ఒక్కడు. ఇందులో ప్రకాష్ రాజ్ విలన్ గా అయితే హీరోయిన్ గా భూమిక చావ్లా నటించగా సంగీతం మణిశర్మ. ఒక కబడ్డీ ఆటగాడు స్వప్న అనే అమ్మాయిని ఒక నేరగాడి చెర నుండి రక్షించే కథాంశంతో ఈ సినిమా అద్భుతంగా తెరకెక్కించారు డైరెక్టర్ గుణశేఖర్.
ఏం మాట్లాడుతున్నావురా?
2003 జనవరి 15న విడుదలై ఎన్నో అవార్డులు రివార్డులు తెచ్చిపెట్టి మహేష్ బాబుకు స్టార్డమ్ తీసుకువచ్చిన చిత్రం ఒక్కడు. అయితే ఒక్కడు రిలీజ్ టైంలో చాలా చిత్రాలు రిలీజ్ అయ్యాయి. మరి ఒక్కడు పోటీని తట్టుకుని నిలబడిన చిత్రం ఏది అనేది ఈ వీడియోలో మీకోసం. రవితేజ 2002లో ఈడియట్, ఖడ్గం లాంటి వరుస బ్లాక్ బస్టర్స్ తర్వాత 2003లో ఈ అబ్బాయి చాలా మంచోడు సంక్రాంతికే వచ్చింది. 15th ఒక్కడు రిలీజ్ అయ్యి 14th ఈ సినిమా సరిగ్గా ఒక రోజు ముందు రిలీజ్ అయింది. ఈ మూవీలో రవితేజ సరసన సంగీత హీరోయిన్ గా నటించింది. సినిమా చూడొచ్చు అనేలాగా ఉన్న ఒక్కడి దెబ్బకు ఈ మూవీ అనుకున్న రిజల్ట్స్ రాలేదు. నెక్స్ట్ ప్రముఖ నిర్మాత కెఎస్ రామారావు తనయుడు వల్లభ హీరోగా, ప్రియమణి హీరోయిన్ గా వచ్చిన చిత్రం ఎవరి అతగాడు. ఈ మూవీ సంక్రాంతి కంటే సరిగ్గా వన్ వీక్ ముందు వచ్చి యావరేజ్ టాక్ తో నడుస్తుండగా ఒక్కడు దెబ్బతో థియేటర్స్ దొరక్క సినిమాని తీసేశారు. అందున నిలబడలేకపోయింది. ఇక ఏఎం రత్నం నిర్మాణంలో జూనియర్ ఎన్టీఆర్ నటించిన నాగా, డికే సురేష్ దర్శకత్వంలో ఈ చిత్రం జనవరి 10న విడుదలైంది. ఎంతో హైప్ తో వచ్చిన ఈ చిత్రం songs super duper hit. Cinema అంచనాలను అందుకోవడంలో విఫలమైంది. సరిగ్గా ఒక్కడు మూవీ రిలీజ్ రోజే ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్ట్ చేసిన శ్రీకాంత్ వేణు హీరోలుగా పెళ్ళాం ఊరెళ్తే సినిమా వచ్చింది. ఇది అద్భుతమైన ఫన్ ఎంటర్టైన్ గా ఆడియన్స్ ను కడుపుబ్బా నవ్వించడంలో సక్సెస్ అయింది. రక్షిత, సంగీత హీరోయిన్స్ గా నటించగా అల్లు అరవింద్, అశ్విని దత్ ఈ సినిమాని నిర్మించారు. సో ఒక్కడు మూవీ బ్లాక్ బస్టర్ విజయం కాగా పెళ్ళాం ఊరెళ్తే సూపర్ హిట్ అయింది. Thank you guys. మరో సూపర్ మూవీతో మీ ముందుకు.